TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం rasi phalalu పరిశీలిద్దాం. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారికి చక్కగా నాలుగు వెంట ఉన్నటువంటి రాహు అనేకమైనటువంటి టెన్షన్స్ మీకు కల్పించినప్పటికీ కూడా మీరు ముందుకు ధైర్యంతో దూసుకెళ్ళిపోవడం అనేటటువంటి జరుగుతుంది. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మరి గురు బుధులు పంచమ స్థానగతులై ఉండడం వలన హార్డ్ వర్క్ చేస్తారు. చక్కగా జ్ఞాపకం శక్తి కొంచెం తగ్గినప్పటికీ కూడా మీరు మంచి మార్కులు అనేటటువంటిది మీ కష్ట ఫలితంగా మీకు రావడం అనేటటువంటిది జరుగుతుంది. అదేవిధంగా రైతులు మంచి పంటను పండించినా సరే అంతగా పంట ఫలితం అనేటటువంటిది రాదు, బ్రోకర్ల మధ్యలో ఉండి తన్నుకుపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాజ్యస్థితిగతుడైనటువంటి కేతు గ్రహ ప్రభావం వలన మీకు వృత్తిలో సడన్ ఇంప్రూవ్మెంట్ అనేటటువంటిది వస్తుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో రాణింపు ఉంటుంది. టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతాయి. మీ బంధుమిత్రులు విందు కార్యక్రమాల్లో మీరు పాల్గొనడం జరుగుతుంది. పెళ్ళిళ్ళలో చక్కగా మీరు సహకారం, మీ బంధువులకి మీరు ధన సహాయం అనేటటువంటిది చేయడం జరుగుతుంది. బిల్డర్లు, రియల్టర్స్ బాగా బాగుపడడానికి అవకాశాలు ఉన్నాయి. పారిశ్రామికవేత్తలంతా కూడా మరి ఈ యొక్క ఇనుము సంబంధించినటువంటి దానికంటే కూడా మరి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్ సంబంధం, సాఫ్ట్వేర్ కంపెనీస్కి కొత్త ప్రాజెక్ట్స్ రాకపోవడం అనేటటువంటివి జరుగుతాయి. ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాల్లో చక్కటి రాణింపు రేణింపు అనేటటువంటి ఈ ఉద్యోగస్తులకు వస్తుంది. ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్నటువంటి అన్ని పనులు కూడా మీకు పూర్తి కావడం అనేటటువంటిది మీకు సంతోషాన్ని కలగజేస్తుంది. అదేవిధంగా ఈ యొక్క పిల్లలు మంచిగా మీ విద్యాభ్యాసం చేయడం వల్ల మీకు చక్కటి శుభ ఫలితాలు వస్తాయి, మనశ్శాంతి ఉంటుంది. పిల్లలకి అవలేలుగా మీరు వాళ్ళు సీట్లు తెచ్చుకోవడం అనేటటువంటి వాళ్ళకి వాళ్ళే చేసుకుంటారు. కాబట్టి ఈ ఇంట్లో గృహప్రవేశాలు, ఆ తర్వాత మీ యొక్క కుటుంబంలో గృహప్రవేశాలు అవనివ్వండి, శుభకార్యాలకు మీరు వెళ్ళడం అనేటటువంటి జరుగుతుంది. మీకు మీరుగా ఇల్లు లేనటువంటి వాళ్ళంతా కూడా ఈ ధనుసు రాశిలో ఉన్న వాళ్ళు ఈ వారంలో ఇల్లు కట్టుకునేటటువంటి దిశగా మీ యొక్క ప్రయత్నాలు మీరు చేస్తారు. కాబట్టి ఈ యొక్క ధనుస్సు రాశి వారికి ఎంతో ఉన్నతమైనటువంటి ఆలోచన విధానం అనేటటువంటిది ఈ వారంలో బాగా మెరుగుపడుతుంది. కాకపోతే టెన్షన్స్ అనేటటువంటి ప్రతి చిన్నదానికి కూడా టెన్షన్స్ అనేటటువంటి బాగా ఎక్కువ పడడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా చాకచక్యంతో మీ యొక్క నైపుణ్యతతో మీరు ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు ఉన్నాయి.
ఇక స్త్రీలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళకి వివాహాలు కావటం లేదండి అనుకునేటటువంటి వాళ్ళకి ఇంకా కొంతకాలం వెయిట్ చేయాలి. సంతానం లేనటువంటి వాళ్ళకి మాత్రం సంతానం కలుగుతుంది. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శుక్ర జపం చేయండి, శుక్రుడు స్తోత్రాలు చదవండి, శుక్రుడికి కిలోం పావు బొబ్బర్లని తర్వాత తెలుపు రంగు వస్త్రాన్ని ఇచ్చి పేద బ్రాహ్మణులకి శుక్రవారం నాడు ఉదయం 6 గంటలకి మీరు దానం చేయండి. ఈ విధంగా అలాగే ఈ యొక్క నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయండి. మరి ఓం నమః శివాయ అనేటటువంటి మహామంత్రాన్ని, ఓం మహాలక్ష్మి అయి నమః అనేటటువంటి మహామంత్రాన్ని మీరు జపించడం ద్వారా శుక్రుడు శాంతించడం జరుగుతుంది.